ఝాన్సీ అయితే అభిని నువ్వు నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని ఇబ్బంది పెట్టడంతో అభి అయితే ఇలా అంటూ ఉంటాడు. ఏంటి ఝాన్సీ ఇది, నీలో ఏదో మార్పు వచ్చింది, ఎన్నాళ్ళు లేనిది ఇప్పుడే ఎందుకు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని ఎంత ఇబ్బంది పెడుతున్నావు? అంటే బాబీలో కూడా మార్పు వచ్చింది అంటున్నావు. బాబీలో మార్పు వచ్చిందంటే నీకెందుకు భయం వేస్తుంది? తను ఆ అమ్మాయి మేడంతో ఉంటే నీకేంటి సమస్య? నీ మెడలో నేను తాళి కడితే తను అమ్మాయి మేడంని మర్చిపోతాడా చెప్పు? అయినా సరే ఈ మధ్య నువ్వేదో బా బాగా మారిపోయావు, ఏదో తేడాగా ఉన్నావు. అయినా సరే బాబీ నీ దగ్గర ఎందుకు అంత క్లోజ్గా ఉండలేకపోతున్నాడు? ఆ అమ్మాయి మేడం దగ్గర ఎందుకు క్లోజ్గా ఉంటున్నాడు? అంటే బాబీని నువ్వు ఇబ్బంది పెడుతున్నావు, బాబీకి నువ్వు ఏదైనా సరే భయపెడుతున్నావు. అందుకే బాబీ నిన్ను నీకన్నా అమ్మాయి మేడంతోనే ఎక్కువ ఉండాలని ప్రయత్నిస్తున్నాడు, అమ్మాయి మేడంనే ఎక్కువగా తలుచుకుంటున్నాడు. అంటే నువ్వు బాబీకి నచ్చలేదు, నచ్చలేదు అంటే నువ్వు ఆ బాబీకి నువ్వు ఏదైనా సరే ఇబ్బంది పెట్టే పని చేస్తున్నావేమో అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ అయితే అలా మౌనంగా ఉండిపోతుంది. మౌనంగా ఉండడం చూసి అంటే నువ్వు ఇప్పుడు సైలెంట్గా ఉన్నావు కాబట్టి నువ్వు బాబీని ఇబ్బంది పెడుతున్నావు కదా, అదైతే మాత్రం స్పష్టంగా తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ అయితే అదేం లేదు అభి అని చెప్పి అనేస్తుంది. లేదు, బాబీ ఎక్కువగా అమ్మాయి మేడంనే తలుస్తున్నాడంటే నువ్వు ఏదో ఇబ్బంది పెడుతున్నట్టే నాకైతే మాత్రం అనిపిస్తుంది. ఏదేమైనా సరే బాబీకి మాత్రం ఏం జరిగినా నేను అస్సలు ఊరుకోను. ఆ అమ్మాయి మేడం వెనక ఉన్న రహస్యం ఏంటో నాకు కానీ వేరే వాళ్ళ ద్వారా తెలిసిందనుకో, అప్పుడు నేను ఇంకా చూస్తూ ఊరుకోను అని చెప్పి అభి అయితే జానుతో అంటూ ఉంటాడు. అది విని జాను షాక్ అయిపోతుంది. If you like this video please subscribe.